సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. Chanakya ఒక వ్యక్తి జీవితంలో ఎలా ఉందని అనేది తన నీతి బోధనల ద్వారా భావితరాలకు అందజేశాడు. నేటికి ఆయన చెప్పిన నీతి సూత్రాలు అనుసరణీయమని పెద్దలు చెబుతున్నారు. chanakya నీతి సూత్రాలను పాటిస్తే జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని పేర్కొన్నాడు. సమాజంలో మనుషుల మధ్య సంబంధాలు చాలా అవసరమని నీతి శాస్త్రం చెబుతోంది. అయితే కొందరు వ్యక్తులకు మాత్రం అది ఎంత వీలైతే అంత దూరంగా ఉండాలని చెబుతోంది. ముఖ్యంగా కొంతమంది భోజనానికి పిలిచినా సరే వెళ్ళవద్దు అని chanakyaneeti తెలుపుతోంది. సర్వసాధారణంగా ఎవరైనా భోజనానికి ఆహ్వానిస్తే వెళ్తాం. అయితే కొందరి ఇళ్లలో భోజనం చేయడం అంత మంచిది కాదని ఆచార్య chanakya చెబుతున్నాడు. అప్పుగా డబ్బులు తీసుకున్న వారి ఇంటికి భోజనానికి వెళ్ళకపోవడమే మంచిదని chanakya చెప్తున్నాడు. అయితే ఎవరి దగ్గర అయినా డబ్బులు అప్పుగా తీసుకుంటే వారు భోజనానికి పిలిచినా సరే వెళ్ళవద్దు అని chanakyaneeti చెబుతోంది. ఎందుకంటే వారి దగ్గర మీరు డబ్బులు తీసుకున్నారు కనుక పిలిచిన వెంటనే భోజనానికి వెళ్తే వారు మిమ్మల్ని చిన్న చూపు చూసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు అప్పుగా తీసుకున్న డబ్బులను సమయానికి తిరిగి ఇవ్వలేకపోయి ఉంటే మిమ్మల్ని అవమానించే అవకాశం కూడా ఉంటుంది. కనుక అప్పు తీసుకున్న వారి ఇంటికి ఆహ్వానం ఉన్నా భోజనానికి వెళ్ళవద్దు అని చెప్తున్నాడు chanakya. అలాగే నేరస్తుల ఇంటికి కూడా భోజనానికి వెళ్ళొద్దని చెప్తున్నాడు. కొంతమంది కావాలని తప్పులు చేస్తూ ఉంటారు. నేర చరిత్ర కూడా కలిగి ఉంటారు. ఇటువంటి వ్యక్తులున్న వారి ఇంటికి వెళ్ళి భోజనం చేయడం అంటే వీరితో సమానంగా మిమ్మల్ని చూస్తారు. వారితో స్నేహం ఉందని భావించి మీరు కూడా నేరస్తులు అన్నట్లు భావిస్తారు. కనుక ఇటువంటి వ్యక్తి ఇంటికి భోజనానికి వెళ్ళడం వలన సమాజంలో చిన్న చూపు చూస్తారు. అలాగే డబ్బే జీవితం అనుకునే వారి ఇంటికి కూడా భోజనానికి వెళ్ళకూడదని చెప్తున్నాడు. సాధారణంగా డబ్బులు ప్రతి ఒక్కరికి కావాలి. డబ్బులంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. అయితే కొంతమందికి డబ్బంటే అత్యాశ ఉంటుంది. ఇలాంటి వ్యక్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. డబ్బుపై అత్యాశ ఉన్న వ్యక్తులు ఇంటికి పిలిచినా సరే భోజనానికి వెళ్ళవద్దు అని chanakya చెప్తున్నాడు. భోజనానికి వచ్చిన వారి నుంచి ఏదో ఒకటి ఆశించే గుణం వీరి సొంతం. అంతేకాదు, డబ్బుపై ఆశతో ఉన్నవారు పైకి మర్యాదగా ప్రవర్తించి లోపల మాత్రం వేరే ఆలోచనలతో భోజనం పెడతారు. కనుక ఇటువంటి వ్యక్తుల ఇంటికి భోజనానికి వెళ్ళవద్దు అని చెప్తున్నాడు ఆచార్య chanakya. అలాగే మాటలతో బాధ పెట్టే వ్యక్తుల ఇంటికి కూడా వెళ్ళకూడదని చెప్తున్నారు. కొందరు మాట అదుపు ఉండదు, నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇతరులను బాధ పెడతారు. ఇలా మాటలతో బాధ పెట్టే వారి ఇంటికి పిలిచినా సరే భోజనానికి వెళ్ళకపోవడమే మంచిదని chanakyaneeti చెప్తుంది. ఎందుకంటే ఓవైపు భోజనం పెట్టి మరోవైపు మనసు బాధపడేటట్లు అవమానకరమైన రీతిలో మాట్లాడి ఎదుటి వారిని బాధ పెడుతూ ఉంటారు. అందువల్ల ఇలాంటి వ్యక్తులకు ఎంత వీలైతే అంత దూరం ఉండాలని chanakyaneeti తెలుపుతుంది. అలాగే దేవుడంటే భక్తి లేని వారి ఇంటికి కూడా భోజనానికి వెళ్ళకూడదని చెప్తున్నారు. దైవభక్తి లేని వారు, దైవ దూషణ చేసేవారి ఇంటికి భోజనానికి వెళ్ళవద్దు.
ఎందుకంటే వీరు ఏదో ఆశించి మాత్రమే భోజనానికి పిలుస్తారు. వీరి ఆహ్వానంలో ధర్మం ఉండదు. వెళ్ళిన తర్వాత మర్యాద పాటించరు. అందువల్ల ఇలాంటి వ్యక్తుల ఇంటికి భోజనానికి వెళ్ళకపోవడమే ఉత్తమమని చెప్తోంది Chanakyaneeti. ఈ వార్తలలో ఇవ్వబడిన సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంది. పాఠకుల ఆసక్తి మేరకు పలువురు పండితుల సూచనలు వారు తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని పాఠకులు గమనించాలి. SRK TV Telugu దీనిని ధృవీకరించలేదు.